గురుగారు, నవదుర్గల్లో నాలుగో అవతారం గురించి తెలియజేస్తారా?
నాలుగవ అవతారం వచ్చేసి అమ్మవారి విశేషమైనటువంటి అవతారము కూష్మాండాదేవిగా అమ్మవారు మనకు దర్శనమిస్తుంది. కూష్మాండాదేవి అనేటటువంటి పేరు అమ్మవారికి ఎందుకు వచ్చింది అంటే, మనకు ఆ పేరులోనే ఉన్నది అండము అనేటటువంటిది. అండ పిండ బ్రహ్మాండాలను సృష్టించినటువంటిది అమ్మవారు కాబట్టి కూష్మాండము లోపల మనకు ఉష్మము అంటే వెచ్చదనము అనేటటువంటి అర్థం మనకు వస్తుంది. అంటే అమ్మవారి యొక్క గర్భము పిండము అతి వెచ్చగా ఉన్నటువంటిది, సమస్త సృష్టి మొత్తము కూడా అందులో నుంచే వచ్చినటువంటిది కాబట్టి ఈ సమస్త సృష్టికి ఆధారభూతము అమ్మవారు అనేటటువంటి దాన్ని తెలియచెప్పడానికి అమ్మవారిని కూష్మాండాదేవి రూపంలో మనము పూజించడము, అర్చించడం అనేటటువంటిది జరుగుతుంది. దానికి కేవలం ఒకే ఒక కారణము, సమస్త అండపిండ బ్రహ్మాండాలకు అమ్మవారే సృష్టికర్త అని తెలియచెప్పడానికే ప్రత్యేకించి అమ్మవారికి ఈ కూష్మాండ అవతారంలో అమ్మవారిని మనం విశేషంగా పూజించడం జరుగుతుంది.
కూష్మాండం అంటే గుమ్మడికాయ కదా గురుగారు?
ఆ గుమ్మడికాయను కూడా సంస్కృతంలో కూష్మాండము అని చెప్పడం జరుగుతుంది. అంటే అది కూడా అండ ఆకారంలో ఉంటుంది కాబట్టి దానికి సంస్కృతంలో గుమ్మడికాయకు కూడా కూష్మాండము అనేటటువంటి పేరుతో పిలుస్తారు. ఎందుకు అంటే ఇంతకుముందు ప్రస్తావన చేసినట్టుగా చండీ హోమం లోపల మనకు బలి ప్రదానము అని ఉంటుంది. మామూలుగా బలి అంటే అమ్మవారికి అందరూ కూడా మేకను బలి ఇవ్వాలనో, గొర్రెను బలి ఇవ్వాలనో, లేకపోతే ఇతరత్ర జంతువులను బలి ఇవ్వాలనో అని చెప్పి ఇలాగా జీవ జంతు బలి చేస్తూ ఉంటారు. కానీ కలియుగంలో జంతు బలి నిషేధమైనటువంటిది. ఒక ప్రాణిని హింసించి మనం చేసేది ఏదైనా కూడా అది మనకు మేలును కలిగించేటటువంటిది కాదు. కాబట్టి మనకు శాస్త్రం లోపల అమ్మవారికి బలిని ఇవ్వాలి. కానీ అమ్మవారికి ప్రీతిపాత్రమైన బలి ఏమిటి అంటే కూష్మాండము అమ్మవారికి ప్రీతిపాత్రమైనటువంటి బలి. కాబట్టి ఆ యొక్క చండీ హోమం లోపల చివరన అమ్మవారికి ఒక ఎర్రటి వస్త్రాన్ని పరిచి అందులో ఆ కూష్మాండాన్ని ఉంచి అందులో రక్తము ప్రతీకగా కుంకుమ కలిపినటువంటి నీళ్లను అందులో వేసి ఆయుధంతో దానికి సంబంధించిన మంత్రాలను చెబుతూ శోధన క్రియ అని చెప్పడం జరుగుతుంది. ఆ రకంగా గుమ్మడికాయను 3 భాగాలు చేసి వాటిని అమ్మవారికి నివేదనగా సమర్పించడం అనేటటువంటిది మనకు శాస్త్రంలో మనకు తెలియచెప్పడం జరిగింది. కాబట్టి కూష్మాండం అనేటటువంటిది కూడా అమ్మవారికి ప్రీతిపాత్రమైనటువంటిది. బలిగా నివేదనగా అమ్మవారికి కూష్మాండాన్ని మనము ప్రసాదించడం అనేటటువంటిది ఆనవాయితీ ఉంది మనకు.
గురుగారు, మరి ఈ అవతారం వెనకాలన్న చరిత్ర గురించి ఒకసారి.
అంటే ప్రత్యేకించి పురాణ గాథ అంటూ ఈ అవతారానికి ఏమీ లేదు. కేవలం ఒకటే ఒకటి, మొత్తం అండపిండ బ్రహ్మాండాలను సృష్టించినటువంటిది అమ్మవారు కాబట్టి సృష్టి స్థితి లయలకు ఆధారభూతము అమ్మవారు అని దేవి భాగవతం చెప్తుంది. కాబట్టి ఆ దాన్ని దృష్టిలందు ఉంచుకొని ప్రత్యేకించి నాలుగవ రోజు అమ్మవారిని సమస్త సృష్టికి ఆధారభూతము అనేటటువంటి ఒక దృక్కోణంతో, దృక్పథంతో అమ్మవారిని విశేషంగా పూజిస్తారు.
మరి ఈ రోజు ఎలాంటి మంత్రాలు కానీ శ్లోకాలు కానీ పఠించాలంటారు గురుగారు?
అంటే మామూలుగా మనకు నవరాత్రులు అనేసరికి అమ్మవారికి విశేషమైనటువంటిది కాబట్టి ముఖ్యంగా నవరాత్రులు అనేటటువంటివి మహిషాసురుణ్ణి సంహరించే దాంట్లో భాగంగా ఈ యొక్క ఉత్సవాలు మనకు రావడం జరిగింది. ఒకటవ రోజు ఎవరిని సంహరించింది, రెండవ రోజు ఎవరిని సంహరించింది అనేటటువంటిది యుద్ధ భూమికి సంబంధించినటువంటి దీనికి. కాబట్టి అమ్మవారికి మన మన సంకల్పాలకు అనుగుణంగా స్తోత్రాలు అనేటటువంటివి మన శాస్త్రంలో మనకు తెలియచెప్పడం జరిగింది. ఇప్పుడు అమ్మవారికి ప్రత్యేకించి డబ్బు కావాలి మనకు అనేటటువంటి సంకల్పం కనుక ఉంటే మహాలక్ష్మి అష్టకం అనేటటువంటిది ఉంటుంది. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే అని చెప్పి మహాలక్ష్మి అష్టకం ఉంటుంది. అమ్మవారి దగ్గర నుంచి సౌభాగ్యాన్ని డబ్బు రూపంలో మనం కోరుకోవాలంటే ఆ రకమైనటువంటిది. తర్వాత అన్నిటికీ మించినటువంటిది ఇప్పుడు ఏదైతే మనము దుర్గా సప్తశతి అని మనం చెప్పామో, మామూలుగా అయితే ఈ 9 రోజుల్లో కూడా ఈ దుర్గా సప్తశతి పారాయణం గనక ప్రత్యేకించి ఈ పారాయణం అందరూ కూడా చేయలేరు. అన్ని స్తోత్రాలు మామూలుగా అందరూ కూడా చదువుకోవచ్చు. కానీ ఈ దుర్గా సప్తశతి అనేది ఏదైతే ఉంటుందో దీనికి నవావరణ అనేటటువంటిది బీజ మంత్రాలు ఉంటాయి. ఈ బీజ మంత్రాలను గురుముఖతః ఉపదేశం తీసుకోవాలి, దానిని అనుష్ఠించాలి, సాధన చేయాలి. దాని తర్వాత కవచ, అర్గల, కీలక, రాత్రి సూక్తాలు, స్తోత్రాలతో పాటు 700 శ్లోకాలు అనేటటువంటివి 3 భాగాలలో ఇందులో ఉంటాయి. వీటిని కేవలము అందులో ఎవరైతే ఆ బీజాక్షరి మంత్ర ఉపదేశాన్ని గురుముఖత తీసుకొని ఉంటారో వారు మాత్రమే స్తోత్ర పాఠం చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఉపదేశం పొందలేదో అటువంటి వాళ్ళు ఆ ఉపదేశం పొందినటువంటి సద్బ్రాహ్మణుణ్ణి మనం ఆహ్వానించుకొని మన సంకల్పాలన్నీ కూడా చేసి ఆ బ్రాహ్మణుని ద్వారా ఆ పారాయణ గనక ఈ 9 రోజులు వరుసగా గనక చేసినట్టయితే తప్పకుండా అమ్మవారు మన ఇళ్లల్లో స్థిర నివాసం ఏర్పరచుకొని ఉంటుంది. ఇందులో ఎలాంటి సంశయం అనేటటువంటిది లేదు. ఈ ఒక్క చండీ పారాయణం చేయడం వల్ల శత్రు బాధ అనేటటువంటిది తొలగుతుంది. మనకు పీడ బాధలు ఏమన్నా కూడా తొలగుతాయి. అపమృత్యు అకాల మరణాలు అనేటటువంటివి తొలగుతాయి. సకల సౌభాగ్యాలు అనేటటువంటివి కలుగుతాయి. ఒకవేళ ఎవరికైనా సంతానము గనక లేకపోయినట్టయితే ఈ చండీ హోమం అత్యంత విశేషంగా చెప్పడం జరిగింది. నవచండీ హోమము గనక చేసినట్టయితే, అంటే చండీలో రకాలు ఉంటాయి మనకు.
గురుగారు.
చండీ, నవచండీ, శతచండీ, సహస్రచండీ, ఐత చండీ, ప్రయుత చండీ అని చెప్పి చండీలో మనకు రకాలు ఉంటాయి.
రకాలు.
ఆ రకంగా సంతానం లేనటువంటి వాళ్ళు గనక ఈ 9 రోజులు ఈ చండీ పారాయణం గనక సంకల్పయుక్తంగా మంచి బ్రాహ్మణుని ద్వారా వాళ్ళు చేసినట్టయితే, తర్వాత నవచండీ హోమాన్ని పూర్ణాహుతిగా చేసినట్టయితే తప్పకుండా వాళ్లకు వంశ వృద్ధి కలుగుతుంది, సంతాన యోగం కలుగుతుంది అని చెప్పి కూడా మనకు శాస్త్రం తెలియచేస్తుంది. దానికి ఎన్నో రుజువులు ఉన్నాయి. కాబట్టి ఈ రకంగా మహిషాసుర మర్దిని స్తోత్రం మనకున్నది. ఐగిరి నందిని నందితమేది ఆ స్తోత్రాలను పారాయణం చేసుకోవచ్చు. దీంతో పాటు మనకు అష్టోత్తరాలు కూడా మనకి ఇవ్వడం జరిగింది. మనకు ఒక్కొక్క అవతారానికి సంబంధించి కూడా విడివిడిగా ఆయా అవతారాలకు సంబంధించిన అష్టోత్తరాలు కూడా మనకు ఉన్నాయి. కాబట్టి ఎంచక్క కమల దళాలతో కానీ కుంకుమతో కానీ ఆ 108 దివ్యనామాలను పఠిస్తూ అమ్మవారిని కనుక అర్చించుకున్నట్టయితే అమ్మవారిని శాశ్వతంగా మన ఇంట్లో నిలుపుకోవచ్చు. సంపూర్ణ అమ్మవారి అనుగ్రహాన్ని మనం పొందే అవకాశం ఉంటుంది.
చాలా సంతోషం గురుగారు.